ఎక్స్క్యూజ్ మీ, ఎవరైనా ఉన్నారా? లోపలికి రావచ్చా?
ఆల్రెడీ లోపలికి వచ్చారుగా, ఇంక మళ్ళీ అడగడం ఎందుకు? రండి.
ఔ.
హ్మ్, చెప్పండి.
మీకు ఇరవై ఐదు లక్షలు లోన్ శాంక్షన్ అయింది.
ఇరవై ఐదు లక్షలు ఏది?
ఆగండి, ఇక్కడ ఫామ్ ఫిలప్ చేయాలి ఫస్ట్. మీ పేరేంటి?
హ్మ్, చెప్పను.
మేడం, లోన్ మీకే, మీ పేరు చెప్తేనే అక్కడ లోన్స్ ఇస్తారు. ప్లీజ్ చెప్పండి.
ఏమండి, నా పేరే చెప్పనండి.
సరే, మీ ఫాదర్ పేరు?
మీకెందుకు?
మేడం, మీ ఫాదర్ పేరు చెప్తేనే కదా లోన్ వచ్చేది. ఈ లోన్ మీకే, మాకు కాదు.
చూడండి, మా ఫాదర్ పేరే మీకెందుకండి?
సరే, మీ మదర్ పేరేంటి?
దేనికోసం?
లోన్ శాంక్షన్ అవ్వాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు మొత్తం ఇక్కడ ఉండాలి మేడం.
ఏ మా అమ్మ పేరే దేనికోసం అండి?
సరే, మీ తమ్ముడు పేరు? ఆ, నాకు అర్థమైంది, నేను చెప్పను.
మీకెలా తెలుసు?
నేనంతే, నాకు అలా అలా తెలిసిపోతూ ఉంటాయి. మీరు చెప్పిన విధానం చూస్తేనే నాకు అర్థమైపోయింది.
ఏ మా తమ్ముడి పేరే మీకెలా తెలుసా అండి?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఛీ, మీకు లోన్ రాదు, ఏం రాదు. ఇలాంటి చెత్త పేర్లు పెట్టుకున్నాడికి ఎవడు లోన్ ఇవ్వడు.
నా లోన్, నా లోన్, నా లోన్.